లి జిల్లా రామగుండం నియోజకవర్గం రామగుండం పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో రామగుండం ట్రాఫిక్ ఏసీపీ సిహెచ్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ట్రాఫిక్ రూల్స్ అవగాహన కార్యక్రమం చేపట్టారు త్రీ వీలర్ ఫోర్ వీలర్ టూ వీలర్ వాహనదారులకు సూచనలు తెలియజేశారు వాహనదారులు వైలెన్స్ పాల్పడుతున్నారని సీట్ బెల్ట్ ని కూడా ఉపయోగించట్లేదని హెల్మెట్ ధరించట్లేదని ఎవరు కూడా సరైన దారిలో ప్రయాణించట్లేదని వాహనదారులు రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ నిలిపివేస్తున్నారని ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తున్నారని దీనివల్ల రోడ్డు ప్రమాదాలు చాలా జరుగుతున్నాయని తల్లిదండ్రులకు ఎన్నిసార్లు కౌన్సిలింగ్ ఇచ్చినా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా అలాగే మైనర్లకు వాహనాలు ఇవ్వడమే కాకుండా ఆ వాహనాల యొక్క సైలెన్సర్స్ ను మార్చి విపరీతమైన శబ్ద కాలుష్యాన్ని కలగజేస్తున్నారని తెలిపారు ఇది చాలా ఖండించాల్సిన విషయమని ఇప్పటికైనా తల్లిదండ్రులు వారి యొక్క ప్రవృత్తిలో మార్పు తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో వాహనాలు ఇవ్వకండి వాహనదారులందరూ తప్పనిసరిగా అన్ని దుపత్రాలు కలిగి ఉండాలి ఎవరు కూడా రాంగ్ సైడ్ లో వెళ్ళకూడదు వెళ్తే భారీ జరిమానాలు విధించే అవకాశం ఉన్నది కాబట్టి వాహనదారులు తప్పకుండా రూల్స్ పాటించాలని ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ కమిషనరేట్ పరిధిలోని వాహనదారులకు మా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ల తరఫు నుంచి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే విపరీతమైన వాహనదారులు విపరీతమైన ట్రాఫిక్ వయోలేషన్స్ పాల్పడుతున్నారు ఎవ్వరు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం లేదు ఎవ్వరు కూడా హెల్మెట్ పెట్టుకోవడం లేదు ఎవ్వరు కూడా సరైన దారిలో ప్రయాణించట్లేదు రోడ్డుపైనే వాహనాలు నిలుపుతున్నారు చిన్న వాహనాలు అంటే టూ వీలర్స్ నుంచి మొదలుకుంటే అతి భారీ భారీ వాహనాలు కూడా రోడ్లపై నిలిపి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తా ఉన్నారు దీనివల్ల రోడ్డు ప్రమాదాలు విపరీతంగా జరుగుతున్నాయి అలాగే మేము తల్లిదండ్రులకు ప్రతిసారి కూడా మేము ఎన్ని సార్లు కూడా వాళ్ళకు కౌన్సిలింగ్ చేసినా ఎన్ని సార్లు కూడా అవేర్నెస్ క్యాంప్ క్యాంప్స్ కండక్ట్ చేసినా కూడా మైనర్లకు వాహనాలు ఇవ్వడం అయితే మారట్లేదు అలాగే మైనర్లకు వాహనాలు ఇవ్వడమే కాకుండా ఆ వాహనాల యొక్క సైలెన్సర్స్ను మార్చి విపరీతమైన శబ్ద కాలుష్యాన్ని కలుగజేస్తున్నారు మైనర్లకు వాహనాలు ఇవ్వడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రేమగా అల్లరు ముద్దు పెంచుకున్న పిల్లలకి వాహనాలు ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రులే వారి యొక్క ప్రమాదాలకు కారణమవుతున్నారు ఇది చాలా ఖండించాల్సిన విషయం దయచేసి ఇప్పటికైనా తల్లిదండ్రులు వారి యొక్క ప్రవృత్తిలో మార్పు తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో మైనర్లకు వాహనాలు ఇవ్వకండి వాహనదారులందరూ తప్పనిసరిగా అన్ని ధృవపత్రాలు కలిగి ఉండాలి ఎవ్వరు కూడా రాంగ్ సైడ్లో వెళ్ళకూడదు రాంగ్ సైడ్లో వెళ్తే భారీ జరిమానాలు విధించే అవకాశం ఉన్నది కాబట్టి జరిమానాలు విధిస్తే మాకేమవుతుందని దయచేసి ప్రజలు అనుకోవద్దు మీరు వెహికల్ని ఎవరికైనా సెకండ్ హ్యాండ్ కింద అమ్మినా లేదా పోలీసు వాళ్ళు తనిఖీల్లో పట్టుకున్నా కూడా మీ వెహికల్ని ఆపి మీకు అసౌకర్యం కలిగించే అవకాశం ఉంటుంది కాబట్టి ఎవ్వరు కూడా వయలేషన్ చేయకుండా తమ వెహికల్ మీద ఫైన్లు చాలా రాకుండా చూసుకోవాలని మనవి చేస్తున్నాం అలాగే మేము ఎన్ని క్యాంప్స్ కండక్ట్ చేసినా కూడా రోడ్డు ప్రమాదాల సంఖ్య మాత్రం తగ్గడం లేదు దీని అంతటికీ కారణం వాహనదారులలో ఉన్న నిర్లక్ష్యమే కారణం ఎందుకంటే నాకైతే ఎట్టి పరిస్థితుల్లో యాక్సిడెంట్ కాదు అనే కాన్సెప్ట్లో పోతున్నారు యాక్సిడెంట్ అంటేనే అనుకోకుండా జరిగే ప్రమాదం దానికి తీసుకోవాల్సిన చర్యలు హెల్మెట్ పెట్టుకోవడం సీటు బెల్ట్ పెట్టుకోవడం పరిమితికి మించి వాహనదారులను దాంట్లో అంటే ప్రయాణికులను ఎక్కించుకోకపోవడం అలాగే వాహన ఏ గరిష్ట వేగంతో పోవాలో రోడ్డు మీద సూచించిన సైన్ బోర్డులకు అనుగుణంగానే వాహనదారులందరూ ప్రయాణించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఒకవేళ స్పీడ్గా వెళ్తే వాహనం కంట్రోల్ కాకుండా వాహనంలో కూర్చున్న వారందరికీ మరియు ఎదుటి వారికి అమాయకులకు కూడా ప్రమాదం జరిగి మరణాలు సంభవించే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి ప్రయాణి మన వాహనదారులందరూ కూడా ఇట్లాంటి విషయాలు గమనించి ప్రమాదాలు జరగకుండా సేఫ్గా తమ తమ ఇళ్లకు డ్యూటీకి వెళ్ళిన దగ్గర నుంచి మొదలుకుంటే లేదా పనికి వెళ్ళిన దగ్గర నుంచి మొదలుకుంటే ఇంటికి సేఫ్గా తిరిగే వరకు లేదా తమ గమ్యస్థానం వెళ్ళే వరకు కూడా అందరూ కూడా జాగ్రత్తతో వాహనాలు నడిపి రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూడాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ కార్యక్రమంలో రామగుండం ట్రాఫిక్ సిఐ మంచిర్యాల ట్రాఫిక్ సిఐ పెద్దపల్లి ట్రాఫిక్ సిఐలు ఎస్ఐలు ఏఎస్ఐలు కానిస్టేబుల్స్ హోంగార్డ్స్ తదితరులు పాల్గొన్నారు नंबर प्लेट नंबर प्लेट लेस नंबर प्लेट पको वेठो